Siddipet జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ వద్ద ఎగువ నుండి వస్తున్న వరద నీటితో మోయతుమ్మెద వాగు ప్రవాహం పెరిగింది. దీంతో ముందు జాగ్రత్తగా చర్యగా పోలీసులు హన్మకొండ, సిద్దిపేట ప్రధాన రహదారిపై బారికేడ్లతో వాహనాల రాకపోకలను నిలిపివేసి వాహనాలను దారి మళ్లించారు. హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా నుండి మల్లెచెట్టు చౌరస్తా వరకు భారీగా వరద నీరు చేరి చిన్నపాటి చెరువును తలపించింది. రోడ్డుకు అనుకొని ఉన్న దుకాణ సముదాయాలు, ఇండ్లలోకి వరద నీరు చేరింది. ఓ ద్విచక్రవాహం ప్రమాదవశాత్తు డ్రైనేజీలో పడగా, ద్విచక్ర వాహనంపై వెళ్తున్న తండ్రి, కూతురు త్రుటిలో ప్రమాదం నుండి బయటపడ్డారు. రోడ్డుపైన కార్లు మునిగేంత వరదనీరు ఉండడంతో అంబేద్కర్ చౌరస్తా నుండి మల్లెచెట్టు చౌరస్తా మీదుగా రోడ్డు బ్లాక్ చేసి వాహనాలను పోలీసులు దారి మళ్లించారు.
అవన్నీ దాని లెవెల్కే పైపులు పెట్టారు మొత్తం. ఆడికి క్లోజ్ చేస్తారు. ఇటే అటే ఇళ్ళకెళ్ళి ఇటు వెళ్ళిపోతుంది. దీని పోతే ఇక నేను వాళ్ళ లెక్క ఉంచారు కదా.